ఎమ్మెల్యే దగ్గుపాటి సారథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ సిడాప్ ఆధ్వర్యంలో జరిగిన జాబ్ మేళాకు పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులు తరలివచ్చారు. ఆర్ట్స్ కళాశాల ప్రాంగణం కిక్కిరిసిపోయి కనిపించింది. ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని ముందుగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఐదేళ్లలో జరిగిన నష్టాన్ని వివరిస్తూ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. అందుకే ఏడాది కాలంలోనే ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని, ఏడు లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్నామన్నారు. జిల్లాలో ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు వివరించారు. జిల్లా కేంద్రంలో నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నారని, అందుకే సుమారు యాభై కంపెనీలతో ఈ జాబ్ మేళా నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే దగ్గుపాటి సూచించారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు ఐదు వేల మందితో MEGA JOB MELA నిర్వహించడం జరుగుతుంది. గత ఇరవై రోజుల నుంచి ఈ రిజి రిజిస్ట్రేషన్ జరిగ చేయడం జరిగింది. దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే వాకిన్లో కానీ దాదాపు పదిహేను వందలకు పైగా వస్తారని చెప్పేసి తెలి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా నారా లోకేష్ గారు అయితేమి, మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కాలంలోనే ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది మా లోకేష్ బాబు గారు. ఫార్మా అయితేమి, IT sector అయితేమి, ఇలాంటి రక్షణ రంగం అయితేమి, సోలార్ అయితేమి, అలాగే విండ్ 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 పవర్ అయితేమి, ఇలాంటివి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం. దాదాపు ఏడు లక్షల కోట్ ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో దాదాపు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది కేవలం ఒక సంవత్సరం కాలంలోనే. ఇంకా మా గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఈ నాలుగేళ్ళు కాకోకుండా వచ్చే పదేళ్ళు కానీ మేము అధికారంలో ఉంటాం. ఈ నాలుగేళ్లలోనే దాదాపు ఇరవై లక్షలు ఏవైతే మేము చెప్పామో ఆ ఉద్యోగాలు కానీ కల్పిస్తామని చెప్పి తెలియజేసుకున్నాము. అవే కాకోకుండా అనంతపురం జిల్లాలో వెనుకబడిన జిల్లా, దీనికి కానీ ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్దిష్ట ప్రణాళికలతో ఉన్నారు. ఇంటింటికి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికతో ఉన్నారు. అలాగే అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్గా, అలాగే ఇండస్ట్రీ ఆటోమొబైల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే సోలార్ ప్రాజెక్టులు అయితే ఏమి, అలాగే విండ్ ప్రాజెక్టులు అయితే ఏమి, చాలా వరకు మొన్నటికి మొన్న నారా లోకేష్ గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఒక సో సోలార్ ప్లాంట్ ఇక్కడ గుత్తిలో ఓపెన్ చేయడం జరిగింది. అనేకమైనటువంటి ప్లాంట్లు వస్తున్నాయి త్వరలో. చాలా వరకు అగ్రిమెంట్లు కానీ అయిపోయినాయి అనంతపురం జిల్లాలో జిల్లాలో ఏదైతే అనంతపురం జిల్లా వెనక వెనకబడిందో యువతకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.